అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో అయితే పప్పు బీరకాయ అండి. ఈ కందిపప్పు కందిపప్పు కొనుక్కొని వేపి బాగా ఇసిరిన తర్వాత ఇలా వస్తుందండి. ఈ పప్పుతో పప్పు వండుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ పప్పుని ఒకటికి రెండు సార్లు కడిగి నానబెట్టుకుంటాను. ఇదిగోండి బీరకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పొట్టు తీసిన చిన్నుల్లిపాయ, కొంచెం చింతపండు, కొంచెం టమాటా ఇవైతే వేసేసుకుందాం. వీటితో పాటు కొంచెం కారం, కొంచెం పసుపు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రానిద్దాము. పప్పు అయితే ఉడికిపోయిందండి. సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని మెదిపేసుకుందాం. ఇప్పుడు పప్పు గిన్నె అయితే పెట్టుకున్నానండి తాలింపు కోసం. పప్పులో తాలింపుకి ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసేసుకుందాం ఇప్పుడు. ఆయిల్ నెయ్యి నెయ్యి అండి, ఆయిల్ అంటున్నాను, నెయ్యి వేసేసుకుందాము. నెయ్యితో పోపు సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి ఆవాలు, పచ్చనిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవైతే వేసేసుకుంటున్నానండి. నేను కొంచెం తాలింపులోకి ఎక్కువే వేస్తానండి. తాలింపులోకి పోపు దినుసులు కొంచెం ఎక్కువే వేసుకుంటాను. చూడండి, అసలు నూనె వేయలేదండి, అచ్చంగా నెయ్యితోనే పోపు పెట్టుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు అయితే వేగిందండి. చిన్నులపాయ, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పప్పు అయితే వేసేసుకుందాము. ఘుమ ఘుమలాడే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి please. Thank you for watching. Bye.